భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా రైతులందరికీ యూరియా అందేలా చేస్తామని పరకాల మాజీ ఎమ్మెల్యే చ‌ల్లా ధ‌ర్మారెడ్డి అన్నారు. ఈ మేరకు పరకాల పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడా యూరియా అందుబాటులోకి తేవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతుల తరపున పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాటలకే పరిమితం అయింది తప్ప ఆచరణలో పనులు చేయడం లేదని ఎద్దేవా చేశారు. రైతులకు కావలసిన ఎరువులు అందుబాటులో ఉంచకుండా వారిని ఇబ్బందులు గురిచేస్తుందని వాపోయారు. వ్యవసాయం చేయాల్సిన అన్నదాతలు రాత్రి పగలు తేడా లేకుండా సొసైటీల వద్ద యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారని, అది చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అవన్నీ కల్లారా చూస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వానికి స్థానిక ఎమ్మెల్యేకు చీమ కుట్టినట్లయినా లేదన్నారు. అందుకే రైతులకు యూరియా అందుబాటులో వచ్చేదాకా ప్రభుత్వంపై బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంటుందని ప్రకటించారు.
తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆనాడే మా కేసీఆర్ గారు చెప్పిండు, మోసం పోవద్దు, గోసపడతాం. ముఖ్యంగా రైతాంగం, రైతుల కొరకే ఎన్నో సంవత్సరాలు పోరాడి ఈ తెలంగాణ ప్రాంతం రైతులు బాగుపడాలి, రైతులు బాగుపడితేనే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. రైతుల కొరకు ఎంతటికైనా నేను తెగిస్తా, ఎంతటికైనా కష్టపడతా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొంటానే మొదటి మాట మొదటి పలుకు పలికిన మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది ఎన్నో మార్లు ఎన్నోసార్లు, రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది. ప్రతి ప్రాజెక్టు మీద దొంగ కేసు లేపించింది. వాళ్ళ పేర్లు రాసి అప్లికేషన్ రాసి కోర్టులో పడేసింది. కోర్టు నోటీసులు పంపితే మా ఆయన చనిపోయి 5 సంవత్సరాలు అవుతుంది, మా వాళ్ళు చనిపోయి 3 సంవత్సరాలు అవుతుందని చెప్పడం కూడా జరిగింది. ఇదే ప్రాజెక్టుల మీద ఇలా ప్రాజెక్టు కడితే ఉండదని మల్లన్న సాగర్ మీద కేసు వేసిండు రేవంత్ రెడ్డి గారు. వీటన్నిటికీ ఓర్చుకొని ఎంతమంది ఎన్ని రకాల ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎన్ని రకాల మాట్లాడినా నేను రైతుల కొరకు పనిచేస్తున్నా, ఎవరన్నా ఏమనుకోనని చెప్పి అద్భుతమైన ప్రాజెక్టు ఒక కాళేశ్వరం కాదండి, మల్లన్న సాగరు, కొండపోచమ్మ, ఫ్లడ్కో కెనాలు, ఆ కెనాల్స్ అన్నీ మళ్ళా రిపేర్ చేసుకోవడం కావచ్చు. దాంతోపాటు ఫ్లడ్కో కెనాల్తో పాటు మన ఎల్ఎండి కూడా అన్ని రకాలు సర్దుకున్నాం. ఆ నీళ్ళు ఎట్నుంచి ఎటుపోతాయని అంటాడు మొన్న వ్యంగ్యంగా. అంటే అవగాహన లేని ముఖ్యమంత్రి, ఆలోచన లేని మంత్రులు తయారైన ఇవాళ తెలంగాణ ప్రాంతంలో. దానికి తగ్గట్టు మన ప్రాంత ఎమ్మెల్యే ఇక అవగాహన లేదు, ఆలోచన లేదు, గుర్తుపడతలేడు. అసలు ఏం చేయాలనో ఏం పోవాలనో ఏమి పరకాలకు అవసరం అని చెప్పి ఆయనకు ఆలోచన లేదు. ఇలా ముఖ్యమంత్రి గారు యూరియా ఎప్పుడు తెస్తే బాగుంటుంది, ఎప్పుడు రైతుకు అందియాలి, ఎప్పుడు అందియాలని ఒక ఆలోచన చేసి, యూరియా షార్టేజ్ ఎందుకు వస్తుంది అని 2014లోనే అధికారం జూన్ 2వ తారీఖు చేపట్టిన వెంటనే మనకు 10వ తారీఖు 15వ తారీఖు మధ్యలో యూరియా షార్టేజ్ వస్తే ఎందుకు వస్తా అని చెప్పి ఎవడు ఇవ్వాలి, ఎట్లా తెచ్చుకోవాలని ఆలోచన చేసి మరి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తే అప్పుడు కూడా వాళ్ళు ఇయ్యను అంటే ఇద్దరు మంత్రులను పంపించి కూర్చోబెట్టి యూరియా కొరత లేకుండా చేసింది వాస్తవం కాదు. ఒకసారి మనం ఆలోచించాలి. ఇలా రైతులు ఎంత గోసండి, ఎంత అరకరవరం అంటున్నారు. నిన్న పరకాల కూడా రోడ్డు మీద ఎక్కింది. ఇలా ఈ ప్రాంత వాసులు అందరూ కూడా చూడడం జరిగింది. యూరియా ఇవ్వడానికి లేని ఆలోచన లేని ముఖ్యమంత్రి మళ్ళీ యూరియా స్టాక్ ఉన్నదంటాడు, మా బీఆర్ఎస్లు రెచ్చగొట్టి బీజేపీలు రెచ్చగొట్టి పంపుతానంటాడు. రెచ్చగొడితే వచ్చిలా ఇలా మేము ఎవరో నచ్చిన మా రోడ్డు మీదకి ఇవాళ రెచ్చగొట్టి అంటే ఎంతమంది వస్తారో చూస్తూ. మరి మేము రెచ్చగొట్టదలుచుకుంటే ఊళ్ళ కూళ్ళు వచ్చి పరకాలు చేరుతాయి. ఇప్పుడు ఇక్కడ కాదు, పక్క మండలాల్లో కూడా వచ్చే పరిస్థితి ఉన్నది ఇలా పరకాలకు. అంటే కానీ మిగతా 777 కానీ ఏదన్నా కానీ ఇచ్చాం అంతే తప్ప ఈరోజు ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు. అరే నీళ్ళు కాళేశ్వరం నేను అడుగుతా ఉన్నా, కాళేశ్వరం ఎందుకు రిపేర్ చేయలేకపోతున్నావు? కంపెనీడే కడతా అంటున్నాడు, నేను ఫ్రీగా కడతా అంటున్నాడు, వాడిని కట్టనిస్తలేడు. ఓ కమిటీ అనేసిండు. ఏం కమిటీ అండి? కమిటీ ఏం నిర్ధారణ చేసింది? 5 కోట్ల 6 కోట్ల ఇలా మాకు లెక్క దొరుకుతలేదు, మిగతా అంతా కరెక్టే ఉంది అన్నారు. ఇంకొక 6 నెలలు అయితే నిన్నే ఉరిపించుకొడతారు. అసలు ఈ 6 నెలలు నీ పోస్ట్ ఉంటుందా లేదా నువ్వు చూసుకో ముందు. నీ పార్టీ వాళ్ళే ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. రా ఇప్పుడు రా, నీ ఏ గ్రామానికి పోదాము ఆ గ్రామానికి రా. రైతు బంధు 2 సంవత్సరాలు ఎగ్గొట్టివి, రైతు బీమా మొన్న 1 సంవత్సరం వరకు బీమా కట్టలేదు. 2 నెలల పెన్షన్ ఎగ్గొట్టినావు, 3వ నెల పెన్షన్ ఎగ్గొట్టడానికి ముసలోళ్ళై రెడీ కూర్చున్నావు. 30వ తారీఖు తెచ్చిపెట్టినావు, 1వ తారీఖు 10వ తారీఖు ఇచ్చే పెన్షన్ 31వ తారీఖు తెచ్చినావు. జస్ట్ ఒక నెల కనుక ఇట్లా జంప్ చేస్తే 1వ తారీఖు పడితే మళ్ళీసారి 1వ నెలకి ఈ నెలకి వస్తలేవు. శాంక్షన్ ఇచ్చిన టెండర్ అయిన వాటికి వర్కులు జరగనిస్తలేవు. అరే ఇంకో విచిత్రం, పైన బిల్లు కావాలంటే పైనకి రకం కట్టాలంట. ఎవరికి బిల్లు వచ్చింది నియోజకవర్గంలో చూసుకొని కింద పిఏ ఫోన్ చేస్తాడు. ఆ పిఏనా మంత్రి ఆయన కొడుక కాంట్రాక్టర్లు ఫోన్ చేయడానికి సిగ్గు అనిపించలేదని చెప్పి స్థానిక ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నా. వాడేదో తిప్పలబడి కష్టపడి బిల్లులు తెచ్చుకుంటే నీకు బిల్లు ఇచ్చింది మేమే, నా పైసలు తీసుకురా ఏంటిదంటే చిల్లరగా. ఈ యూరియా ఇప్పిస్తాను, నీ శాతనైతే యూరియా ఇప్పించాయి, పరకాల కూసో, పరకాల కూర్చొని ఎందుకు వస్తలే అని చెప్పు. ఆనాడు కాంటాలు కాకపోతే మా నాయకులందరూ పట్టుకొని కాంటాల కాడ కూర్చొని కాంటాలు పెట్టించినాం. లారీలు రాకపోతే లారీలు తెప్పించుకున్నాం. ఇక్కడ మాకు గోడౌన్ లేకపోతే పక్క రాష్ట్రం గోడౌన్లో పంపించినాం స్టాక్ పెట్టడానికి మక్కలు కానీ ధాన్యం కానీ. గది లేదు, రైతుల గోస చూడకుండా నువ్వు ఎక్కడి నుంచో ఉత్తర ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. అరే ఈయనైతే వాళ్ళ పిఏ అయితే ఘోరాది ఘోరం.
అసలు ఏం వ్యవస్థ నడుస్తుంది ఈ Parkal నియోజకవర్గంలో? ఈ పని చేసినా అని చెప్పు, నువ్వు కొత్త పని చేసినా అని చెప్పు. నిన్న గంత కొట్టుకుంటే యూరియా కొరకు ఎందుకు రాలేదని అడుగుతా ఉన్నా నేను. యూరియా ఇప్పించడానికి ఎందుకు రాలే? ఒక దిక్కు చిట్టీలు దింపుతారట, ఆడ పొద్దంతా లైన్, ఇంకో దిక్కు యూరియా అట, మళ్ళీ ఆడ డే అంత లైన్. ఒక్క బస్తా కొరకు ఒక వ్యవసాయదారుడు భార్య భర్తలు పిల్లలు 2 రోజులు పని పొడగొట్టుకోవాలా ఇంత కష్టకాలంలో? 2 రోజులు పని పొడగొట్టుకుని నువ్వు ఇచ్చే యూరియా ఎంత? చారణ దావతుకు బారణ టాంగ అవుతాను. నువ్వు ఇచ్చే యూరియా 300 బస్తాకు 1000 1000 2000 కూళ్ళు పొడగొట్టుకుంటాను. ఒక రోజు పనికి పోతే 1000 రూపాయలు 800 రూపాయలు కూలి పొడగొట్టుకుంటా ఉన్నారు. ఇక పట్లేరు షాపులు, ఆగ్రో సెంటర్లు ఇష్టం వచ్చిన రీతిలో అమ్ముకుంటాను. 350 రూపాయలట, 400 రూపాయలట. నువ్వేం నియంత్రిస్తానో? నీకు దమ్ముంటే ఆపు, ఆపి నువ్వు ఎక్కడ కౌంటర్ పెడతావు పెట్టు. వచ్చిన ధరకే 267 రూపాయలకి, 267 రూపాయలు చిల్లర బ్యాగ్ అయితే 350 రూపాయలు 400 రూపాయలు అమ్మితే ఇది నీకు సిగ్గు అనిపించలేదా? Parkalaki ఎన్నడన్నా ఈ దాపులు ఇచ్చిందా? 10 సంవత్సరాల కాలంలో ఎన్నడన్నా అమ్మిందా అట్లా?